ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈ దినము దేవుని వాగ్దానము మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అనెను. శిష్యులు ప్రభువును అడుగుతున్నారు, ప్రభువా, ఇది ఎలాగు సాధ్యము? ఇది కష్టమైన పని కదా, ఇది జరగదు కదా అన్న రీతిలో అడుగుతున్న సందర్భం అది. కానీ ప్రభు చెప్తున్నాడు, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యము అంటూ తన శిష్యులకు బదులిస్తున్నాడు. ఈరోజు నా ప్రభు బిడ్డ, నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో కొన్ని అసాధ్యమైన కార్యాలు అని నీవు అనుకుంటున్నావు. ఇది జరగదు, ఇది వల్ల పడదు, ఇది చేయలేను, లేకపోతే ఇది ఎవరి వల్ల కాదు అంటూ నీవు ఇది ఎలా సాధ్యము అంటూ నీలో నీవు ప్రశ్న వేసుకుంటున్నావేమో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా ప్రభు నీతో చెప్తున్నాడు, దేవుని బిడ్డ, అమ్మా, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు. దేవునికి సమస్తము సాధ్యమే. సమస్తమును సాధ్యము చేయగల, సమస్తమును అనుగ్రహించగల ఆ దేవుడు ఈరోజు నిన్ను చూసి మాట్లాడుతున్నాడు. ఇది నాకు సాధ్యమే అంటూ నీకు చెప్తున్నాడు. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రభు సన్నిధిలో నమ్మకంగా విశ్వాసయాత్రను కొనసాగించవలసిందిగా ప్రభు పేరిట తెలియపరుస్తూ ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. Amen, amen, amen.